పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో కృష్ణవేణి జూనియర్ కళాశాల విద్యార్థుల ఫ్రెషర్స్ డే సందర్భంగా విద్యార్థులు సందడి చేశారు. స్థానిక కాకతీయ కళామండపంలో జరిగిన ఈ యొక్క వేడుకల్లో విద్యార్థులు డీజేకి లయబద్ధంగా డ్యాన్సులు వేస్తూ కాలేజీ క్యాంపస్ నుంచి పురవీధుల్లో డ్యాన్సులు వేసుకుంటూ కాకతీయ కళ్యాణ మండపం వరకు ఒకరి తర్వాత ఒకరు డ్యాన్సులు వేస్తూ ఆ ప్రాంతంలో సందడి వాతావరణాన్ని నెలకొల్పారు. వివిధ రకాల సినిమా పాటలతో పాటుగా డీజే లయబద్ధంగా విద్యార్థులు డ్యాన్సులు వేస్తూ ఆహుతులను అలరించారు. సుమారు గంట పాటు సీనియర్లు, జూనియర్స్ అని తేడా లేకుండా విద్యార్థులు ఈ యొక్క ఫ్రెషర్స్ డే వేడుకల్లో పాల్గొని సందడి చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్తెనపల్లి తహసీల్దారు చక్రవర్తి, అలాగే గుంటూరు మాజీ మేయర్ కన్నా నాగరాజు, కళాశాల డైరెక్టర్లు వెంకట రామయ్య, వీరవల్లి శ్రీనివాసరావు, ప్రిన్సిపల్ రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు ఇప్పటి నుంచే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్య సాధన కోసం కృషి చేయాలని చెప్పారు. ఇప్పటికే ఉన్నత శిఖరాలను అధిరోహించిన వారిని ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు.